ఒక నూట ఇరవై ఆరు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన సౌత్ ఫేసింగ్ ఇల్లు అనేది ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను. టోటల్ మొత్తం వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది రెడీ టు మూవ్ హౌస్. ఇది ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది. సో ప్రైస్ ఎంత చెప్తున్నారు, అసలు మనకి ఇల్లు అనేది ఎక్కడుంది, అండ్ అట్లాగే లోపల వర్క్ అనేది ఎలా చేశారు, ఇలా డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను వీడియోలో. ఎవరైనా కూడా బడ్జెట్లో ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ అనేది తీసుకుందాం అని చెప్పి చూస్తుంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియో మీకు యూస్ అవుతుంది. సో డీటెయిల్స్ అన్ని వీడియోలో చెప్తాను, పూర్తి వరకు చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి టూ పాయింట్ సిక్స్ సెంట్స్లో అయితే ఉంటుంది. అంటే పదహారు అంకణాల కింద కూడా చెప్పుకోవచ్చు. సో గేట్ తీయగానే ఫ్రంట్ కొంచెం ఓపెన్ ప్లేస్ అయితే తీసుకున్నారు. ఒక ఏడు అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. And main door complete teak door తీసుకున్నారు. ఇది ముప్పై అడుగులు వెడల్పు ఉంటుంది, ముప్పై ఎనిమిది అడుగులు లోతు అయితే ఉంటుంది. సౌత్ ఫేసింగ్ ఇల్లు ఇది. సో మెట్ల ల్యాండింగ్ కింద ట్యాప్ పాయింట్ అలా తీసుకున్నారు. సో మనకి ఇక్కడ చూడండి, సౌత్ ఈస్ట్ కార్నర్లో కూడా ఒక ట్యాప్ పాయింట్ అయితే తీసుకోవడం జరిగింది. అండ్ ఈ పక్కన ఈస్ట్ సైడ్ కూడా ఇంచుమించు ఒక two and half feet place అయితే వదిలేశారు వీళ్ళు. సో ఇల్లు అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది వర్క్ కూడా ఆల్మోస్ట్ అంతా కూడా కంప్లీట్ చేసుకొచ్చేసారు. సింపుల్గా ఉంటుంది ఇది. అండ్ సౌత్ ఫేసింగ్లో కూడా పెద్ద హౌసెస్ అనేవి మన ఛానల్లో అయితే పెట్టట్లేదు రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే కనుక. సో చిన్న దారి మాదిరిగా అయితే ఉంటుంది, వే మాదిరిగాని. ఫాల్ సీలింగ్స్ ఇవన్నీ కూడా చేసేసారు. రెడీ టు మూవ్ హౌస్ ఇది. సో ఇలా కొంచెం ముందుకు రాగానే హాల్లోకి అయితే వచ్చేస్తాము. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది ఎల్ షేప్లో అయితే ఉంటుంది. సోఫా సెట్స్ ఇవన్నీ కూడా ఈ పక్కన అయితే వేసుకోవచ్చు. సో ఆ పక్కన సోఫా సెట్స్ వేసుకోవడానికి. అండ్ కిచెన్ వచ్చేసరికి ఓపెన్ కిచెన్ అయితే ఉంటుంది. మనకి ఇది వచ్చేసరికి సౌత్ ఈస్ట్ కార్నర్లో అయితే ఉంటుంది. ఇలా వచ్చాం కదా, పక్కన కిచెన్ అయితే తీసుకున్నారు. అండ్ ఇది టీవీ యూనిట్ ఇది. సో చాలా సింపుల్గా ఉంటుంది హౌస్ అనేది. రెండు బెడ్రూమ్లు ఉంటే రెండింటికి కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చేసారు. అండ్ ఆ కార్నర్లో పూజా మందిర్ అది ఒకసారి అదే చూపిస్తాను చూసుకోండి. సో ఈ హౌస్ వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది మన నెల్లూరులో అయితే ఉండడం జరిగింది. అలీపురం ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. మనం బస్ స్టాండ్కి వెళ్ళాలన్నా రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా కూడా ఒక పావు గంటలు అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది, ఏరియా కూడా పీస్ఫుల్గా ఉంటే ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా వరకు అన్ని హౌసెస్ అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇది నార్త్ సైడ్ వదిలిన ప్లేస్. ఇది నార్త్ సైడ్ మరీ ఎక్కువగా అయితే వదలలేదు ప్లేస్ అనేది. సో కిచెన్ కూడా ఒకసారి మీకు నార్మల్గా చూపిస్తాను చూసుకోండి. ఈ కిచెన్ వచ్చేసరికి పన్నెండు ఇంటూ ఆరున్నర సైజులో అయితే ఉంటుంది. ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే తీసుకున్నారు. అంతా కంప్లీట్ గ్లాసీ ఫినిషింగ్ లామినేటే ఇక్కడ యూజ్ చేసింది వీళ్ళు.
అండ్ టీవీ యూనిట్లో చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ టాప్లో స్పాట్ లైట్స్ తీసుకున్నారు. అండ్ గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ వాడడం జరిగింది. అండ్ లావర్స్ కూడా వచ్చేసే చూడండి. సైడ్ మీకు చూస్తున్నారా, ఇదంతా కూడా సైడ్ లావర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. సో ఇది మాస్టర్ బెడ్రూము, పదండి చూద్దాము. Thirty into thirty eight friends, ఇది సౌత్ ఫేసింగ్ ఇల్లు. సో రూమ్స్ కూడా పది ఇంటూ పన్నెండున్నర సైజులు అయితే ఉంటాయి. So ceilings maximum P O P ceilings వచ్చేసాయి. అండ్ డీసెంట్గా ఉన్నాయి చూడండి. అండ్ ఇందులో డ్రెస్సింగ్ టేబుల్ కూడా చేయించారు వీళ్ళు. ఈ పక్కన ఇదిగోండి, ఇది డ్రెస్సింగ్ టేబుల్ ఇది. అండ్ అక్కడ ఒక పాయింట్ కూడా ఇచ్చేసారు. టీవీ యూనిట్ కావాలంటే ఇక్కడ కూడా చేయించుకోవచ్చు మనం. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. లోపలన్నీ కూడా సిమెంట్ షెల్ఫ్స్ అయితే వచ్చేసాయి. సో ఇది టోటల్గా చెప్పాను కదా, నూట ఇరవై ఆరు గజాల వరకు వస్తుంది, రెండున్నర సెంట్ల పైనే ఉంటుంది ఇది. దీని ప్రైస్ అనేది వీళ్ళ చెప్పడం అయితే కనుక టోటల్ మొత్తం అంతా కూడా అరవై లక్షలు అయితే చెప్తున్నారు. సో ఈ సిక్స్టీ ల్యాక్స్ ప్రైస్ అనేది ఫిక్స్డ్ కూడా ఏం కాదు, తగ్గిస్తామని కూడా అంటున్నారు. అండ్ లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు దీనికి. సో ఇంట్రెస్ట్ ఉండి ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడతాము, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకా కమోడ్స్ ట్యాప్స్ అయితే పెట్టలేదు, వర్క్ అది చిన్నది పెండింగ్ ఉంది. అది కూడా ఏంటంటే కస్టమర్కి ఏదన్నా పలానా కంపెనీ కావాలంటే ఆ కంపెనీవే ప్రొవైడ్ చేస్తారు. సో మంచి స్పేషియస్గా హాల్ అయితే వచ్చింది ఫ్రెండ్స్ ఇందులోని. అండ్ బెడ్రూమ్స్ కూడా నార్మల్ సైజ్ అయితే తీసుకున్నారు. సో ఆ పక్కన ఒక విండో వచ్చేసింది north side. And orange and white colour combination అయితే బాగుంది ఇక్కడ. అండ్ ఈ పక్కన కంప్లీట్ వార్డ్రోబ్ వచ్చేసింది చూడండి స్లైడింగ్ డోర్స్ తోటి. అండ్ దీనికి కూడా అటాచ్డ్ బాత్రూము ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. ఇది కూడా సేమ్ ఆ బాత్రూమ్ ఎట్లా ఉంటుందో యాజ్ it is అయితే ఉంది. ఇది వచ్చేసరికి ఐదు ఇంటూ ఆరు సైజ్ అయితే ఉంటుంది. ఇంకా కమోడ్స్ ట్యాప్స్ అయితే పెట్టలేదు. అండ్ రూమ్స్ కూడా పది ఇంటూ పన్నెండున్నర సైజులు అయితే వచ్చాయి. రూమ్స్ కూడా పర్లేదు, బాగానే వచ్చాయి, మరీ చిన్నగా కాకుండా పర్లేదు. సో హాల్ అయితే మాత్రం చాలా స్పేషియస్గా అయితే వచ్చింది ఇందులోని. సో పదండి పైకి అయితే వెళ్దాము. అండ్ ప్రైస్ ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ వచ్చేసరికి టోటల్ ఇలా మొత్తం అంతా కూడా అరవై లక్షలు చెప్తున్నారు, సిక్స్టీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. సో తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదే విధంగా ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి మీది కూడా అనుకున్నా కూడా ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే సరిపోతుంది. సో సౌత్ ఫేసింగ్లో ఎవరైనా ఇల్లు తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక ప్రస్తుతానికి మనకి నెల్లూరులో చాలా వరకు తక్కువగానే ఉన్నాయి. ప్రజెంట్ అయితే కనుక బడ్జెట్లో అరవై లక్షల బడ్జెట్లో ఇదైతే ఉంది మన దగ్గర. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.
సో పైకి వచ్చేసాము. అవన్నీ కూడా హౌసెస్ చూసుకోండి, ఒకసారి చూపిస్తున్నాను. ఒక లేఅవుట్లో అయితే ఉంటుంది. సో చూసారు కదా, ఫ్రంట్ ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.